నమస్కారం అండి, రుచుల పుస్తకం ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మీ ముందుకు మరొక టేస్టీ హెల్దీ డైట్ చపాతీతో మేము ముందుకు వచ్చానండి. అవునండి, నిజమండి. మనకి ఇందులో మైదా ఉండదండి, gluten free and very tasty healthy. రెండు చపాతీలు తింటే సరిపోతుందండి, ఖచ్చితంగా నచ్చుతుంది. దీనికోసం ముందుగా అరకప్పు స్వీట్ కార్న్ అనేది తీసుకోవాలండి. అవునండి, మనకి స్వీట్ కార్న్ అనేది తీసుకోవాలి. దానికి కారానికి రెండు మిర్చి అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుని బాగా మిక్సీ పట్టుకుని మిక్సీ పట్టుకోవాలండి. చాలా స్మూత్ గ్రైండ్ అండి. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి దీనికోసము. ఇప్పుడు ఈ పేస్ట్ ఏదైతే ఉందో దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునండి. దీనికి నేను మల్టీగ్రెయిన్ పిండి ఉంటుంది కదండి, అన్ని రకాలు కలిపి ఆడించుకున్నటువంటి పిండి అండి. అది ఇంట్లో ఆడించుకున్నటువంటి పిండి. ఆ పిండిని తీసుకున్నానండి. ఇది మనకి ఇంత క్వాంటిటీ అని ఉండదండి. ఎలా అంటే మనం తీసుకున్న గింజల్లో తేమను బట్టి, నీటి శాతాన్ని బట్టి పిండి అనేది పడుతుందండి. నాకు ఇంచుమించు ముప్పావు కప్పు పిండి వరకు పట్టిందండి. మీరు ఆ కన్సిస్టెన్సీ చూసి మీరు పిండి అనేది కలుపుకోవాలండి. అవునండి, నేను వచ్చేటప్పటికి పూర్తిగా వాటర్ ఏం యాడ్ చేసి అవసరం లేకుండా పిండి కలుపుతుందండి. ఎందుకంటే మనకు స్వీట్ కార్న్లో ఉన్న తడి అనేది సరిపోతుందండి. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అలాగే నేను మల్టీగ్రెయిన్ ఫ్లోర్ అనేది వాడుతున్నాను. అలాగే ఎక్స్ట్రాగా ఇంకేముంది అనుకుంటే కనుక కర్డ్తో మిక్స్ చేసి కలుపుకోండి. అవునండి, దీనికి మీకు మరింత ఫ్లేవర్ కావాలనుకుంటే కాస్త నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీకు ఇంకా స్పైసెస్ ఏమైనా కావాలని కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఈ స్పైసెస్తో వితౌట్ స్టఫింగ్, అంటే ఎటువంటి సైడ్ డిషెస్ లేకుండా, ఎటువంటి స్టఫింగ్ లేకోకుండా మనం చేసుకునే ఈ sweetcorn chapati అనేది చాలా బాగుంటుందండి. నేను చేసుకున్న పిండికి నాలుగు చపాతీలు అయినాయండి. ఇద్దరికి ఖచ్చితంగా సరిపోతుందండి. టమ్మీ ఫుల్గా సరిపోతుందండి. అవునండి, వీటిని ఇప్పుడు కాస్త పిండి యాడ్ చేసుకుని మనము పల్చని చపాతీలాగా చేసేసుకోవచ్చండి. అవునండి, నేను జొన్న రొట్టెలాగా వస్తుందేమో అని చెప్పి ట్రై చేసి చూశాను, బట్ కాదండి, అది దానికంటే ఇలా చేసుకోవడం ఈజీగా అనిపించింది. అందుకని మీకు చూపించాలి కదా అని చెప్పి మామూలుగా ఇలా చేసేస్తున్నానండి. హ్యాండ్తో కాకోకుండా మనకి చాలా ఈజీగా అవుతుంది. చపాతీలు బ్రేక్ అవడం లాంటివి ఏమీ ఉండదండి. ఎందుకంటే మల్టీగ్రెయిన్ పిండి కలిపాం కదండి. ఇందులో మీరు చూసుకోవాల్సింది ఏంటంటే అండి, ఏమీ లేదు, మన పిండి ఎంత సరిపోతుందో ఆ కన్సిస్టెన్సీ అనేది చూసుకోవాలండి, అంతే అండి. మిగిలినంత మనం ఈజీగా చేసుకోవచ్చు.
అవునండి, నేను ఇందులో ఏ ఎండుమిరగాయలు కానీ ఎక్స్ట్రా మసాలాలు కానీ ఏం వాడలేదండి. చూసారా ఎంత తిన్గా వచ్చిందో. ఈ థిన్నెస్ అనేది సరిపోతుందండి. దీనికి కాస్త ఒక్క హాఫ్ స్పూన్ అనేది ఆయిల్ వేసానండి. ఆయిల్ కూడా వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, బట్ నేను మా నాన్నగారికి కాబట్టి హాఫ్ స్పూన్ ఆయిల్ అనేది వాడాను. నేనైతే ఆయిల్ లెస్గానే chapati అనేది వేయించేసుకుంటానండి. ఏమి లేదండి, ఒక పక్కన కొంచెం ఏ వేగిన తర్వాత కొంచెం కలర్ షేడ్ అవుతుందన్నప్పటికీ మరొక సైడ్ తిప్పుకోవాలండి. ఇలా మనం రెండు సైడ్లు తిప్పుకుని మంచి గోల్డ్ గోల్డెన్ కలర్ స్పాట్స్ కనిపిస్తున్నాయి కదండి. అలా స్పాట్స్ వచ్చినాయంటే కనుక మన chapati అనేది రెడీ అయిపోయినట్టే అండి. ఇందులో మధ్యలో మనము మనము కొంచెం కట్ చేసినా కూడా మధ్యలో ఒక లేయర్ పొరలా కూడా ఏర్పడుతుందండి. నిజమండి, తింటే చాలా ఎమ్మీ ఎమ్మీగా సూపర్ టేస్టీగా ఉందండి. దీన్ని నేను వచ్చేటప్పటికి పెరుగు విత్ కాళ్ళకండి కాస్త కీర దోశ కలిపి యాడ్ చేసిన స్టఫ్తో తిన్నానండి. చాలా బాగుంటుందండి. మన వాటర్ కన్సిస్టెన్సీతో జీరో క్యాలరీస్తో ఉంటుంది కాబట్టి నేను దాంతో అనేది తిన్నాను. మీకు ఈ వీడియో అనేది తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నానండి. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా వీడియోలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా కామెంట్స్లో తెలియజేస్తారనుకుంటున్నానండి. మీరు మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ చూస్తూనే ఉండండి. నా వీడియో చూ